రామచంద్రపురం మండలం వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి కుండపోత వర్షంలో కూడా సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఒక్కరోజు ముందుగానే సచివాలయ సిబ్బందితో కుండపోత వర్షంలో కూడా ఇంటింటికి తిరిగి పింఛన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు మేము రుణపడి ఉంటామని అవ్వతాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చూడండి మీరు లెక్క నానిపోయి.
ఆ మిషన్ స్టార్ట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు గాడా మహేష్ అండి. నెలపత్తిపాడు సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ కింద పనిచేస్తున్నాను గత ఐదు సంవత్సరాల నుంచి కూడా. నాది క్లస్టర్ వైజ్ బాపనేశ్వరి కూడా ఉందండి. నేను బాపనేశ్వరి గ్రేడ్ ఫైవ్ కింద వర్క్ చేస్తాను గత ఐదు సంవత్సరాల నుంచి కూడా. అయితే మొత్తం మా నెలపత్తిపాడు బాపనేశ్వరి రెండు కూడా కలిపి మొత్తం ఏడు వందల రెండు పెన్షన్లు ప్రజెంట్ ఇస్తున్నామండి, పెన్షన్లు అన్నీ కూడా. అయితే దాంట్లో మొత్తం తొమ్మిది మంది వర్క్ చేస్తామండి పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి. ఇంతకుముందు వాలంటీర్లు ఇచ్చేవారు, తర్వాత గవర్నమెంట్ మాకు అసైన్ చేయడం వల్ల ఇంకా మేమే చేస్తున్నామండి, పెన్షన్ ఇస్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అట్లా స్టార్ట్ చేసి ఒకటో తారీఖు అలాగా ఇస్తున్నామండి. అలాగే రెండో తారీఖు కూడా ఎవరన్నా ఒకరో ఇద్దరు ఉంటే మాత్రం రెండో తారీఖున పెన్షన్ ఇస్తున్నామండి.
అది ఎంత వర్షంలో కూడా ఇస్తున్నారు ఏంటి?
అయితే మాకు కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మాకు పెన్షన్లో డిస్ట్రిబ్యూషన్ అనేది కంపల్సరీ ముందు రోజుగా ముందు రోజు అంటే ఒకటో తారీఖున ఇచ్చేవారు, కానీ ముప్పై ఏడో తారీఖున ఆ గవర్నమెంట్ మార్చింది. దాని